పైకెత్తుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి.
స్తుతి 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 స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం, స్తుతి స్తుతి.
మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయన ఈ మహిమగల రాజు. ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతి మహిమ స్తోత్రములు తండ్రి, స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా. స్తుతి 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 స్తోత్రం యేసయ్యా, స్తోత్రం నాయన.
పరిశుద్ధుడా నా తండ్రి, స్తుతి మహిమలు చెల్లిస్తున్నాం అయా నా ప్రభా, ఈ యొక్క నా ప్రభా ఈ గృహ ప్రవేశ అయా కార్యాన్ని మీరే జరిగించమని మీ చేతులకు అప్పగిస్తున్నాం.
అవును నా తండ్రి, అవును నా తండ్రి, నీ సహకారాన్ని బట్టి దీవెన ఆశీర్వాదం దయచేయండి.
ఈ రిబ్బన్ కటింగ్లో నా ప్రభా మీరే జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్తూ కృప కలుగును గాక అని స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రం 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 స్తోత్రం.
కృప కలుగును గాక, కృప కలుగును గాక.
కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప ఆమేన్.
నీ బాధ కృప కలుగును గాక. రిబాధన సదన ఆత్మ కార్యము జరుగును గాక.
కృప కలుగును గాక. ఆమేన్.
ఆత్మ తండ్రి దారి భాంతర పరిశుద్ధాత్మ కార్యము జరుగును గాక.
ఆమేన్. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తుతిద్దాం, ప్రభుని కనపరుద్దాం.
స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా. స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కూడా స్తోత్రాలు చెప్పండి అమ్మ, స్తోత్రాలు చెప్పండి. యేసయ్యా మీకు స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తుతి స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
కరుణగల దేవా మీకు స్తోత్రం అని చెప్పండి. స్తోత్రం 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 స్తోత్రం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ యొక్క గృహప్రవేశాన్ని చేస్తున్నాం. స్తుతి మహిమ స్తుతి.
ఆమేన్.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
స్తోత్రం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో
పరిశుద్ధాత్మ. ఆమేన్.
చేస్తాం. స్తుతి స్తుతి.
స్తుతి స్తుతి స్తుతి.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా యేసయ్యా నీ నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. హల్లెలూయా. స్తుతించండి, స్తుతి, స్తుతి, మహిమ, మహిమ. యేసు రక్తం, యేసు నామానికి మహిమ, మహిమ, మహిమ. Holy name of Father, holy name of Jesus. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గృహాన్ని ప్రవేశిస్తున్నాం. స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృపయే నా పరవశము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవన ఆధారము, నా యేసయ్యా, నీ కృపయే నా జీవన ఆధారము.